నమస్తే, వెరీ గుడ్ మార్నింగ్. నేను మీ సురేందర్. Welcome to morning news. Aaranews HD channel చూస్తున్న మీ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు Morning News లో భాగంగా జర్నలిస్ట్ కోణం అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ రోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు ఏంటి, ఆ వార్తా విశేషాలు ఏంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మా ఆర్ఆర్ న్యూస్ చూస్తున్న, ఫస్ట్ టైం చూస్తున్న మీ అందరికీ కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అదేవిధంగా మా వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయాలని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో Morning News లో భాగంగా ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తల్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే మేము చేస్తాము. సో ఈ వార్తా విశేషాలు మీకు ఎలా అనిపించాయి ఏంటి అనేది కూడా మీరు కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి మీ అభిప్రాయాలను. ఖచ్చితంగా వీడియో మొత్తం లైవ్ మొత్తం కూడా చూడాలని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈరోజు ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము నిన్న చెప్పినట్టుగానే ఏదైతే ఈ గురుకులాలకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో ఆ గురుకులాలకు సంబంధించిన విషయము మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. అది ఎందుకు అనంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలను ఏదైతే అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుందో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఈ మంత్రులు ఎవరైతే మేము రెసిడెన్షియల్ స్కూల్స్ని ఇంటర్నేషనల్ లెవెల్లో మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్న వీళ్ళు ఏదైతే మధ్యాహ్న భోజనం ప్రభుత్వ స్కూళ్ళలో పెట్టే మధ్యాహ్న భోజనం కావచ్చు, అదేవిధంగా గురుకులాలు వడ్డించే ఈ ఆహారం ఏ విధంగా ఉంది, వాటి నాణ్యత ఏంటి, అందులో ఎందుకు ఈ పదే పదే విద్యార్థులు ఫుడ్ పాయిజన్ ద్వారా ఆసుపత్రుల పాలవుతున్నారనే దాని మీద మనం నిన్ననే మాట్లాడుకున్నాము. సో ఇప్పుడు మళ్ళా ఏం జరిగింది అని అంటే, స్వయాన ముఖ్యమంత్రి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న మరొక ఘటన జరిగింది. 40 మంది విద్యార్థులకు తీవ్ర అస్వస్థత గురి కావడం జరిగింది. ఏదైతే ఈ మామనూరు అనే మన మాగనూరు అనే ఒక గవర్నమెంట్ స్కూల్లో మధ్యాహ్నం భోజనం తిని 40 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అందులో 22 మందికి కూడా పరిస్థితి బాగాలేదని చెప్పేసి కూడా ఏదైతే మహబూబ్ నగర్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. సో నిన్ననే మనం ఒక విద్యార్థిని చనిపోయింది అని చెప్పి గురుకులాలకు సంబంధించిన శైలజ ఏదైతే ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన విద్యార్థిని ఎవరైతే ఉన్నారో ఆమె గురించి మనం నిన్ననే మాట్లాడినాము. ఈ ప్రభుత్వము దీన్ని దిద్దుబాటు చర్యలుగా చేపట్టాలి, ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వ స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా గురుకులాలు కావచ్చు, సంక్షేమ హాస్టళ్లలో ఎలా ఉంది ఈ యొక్క ఆహార నియమాలు అని చెప్పేసి కూడా పర్యవేక్షించాలని చెప్పేసి కూడా మనం మాట్లాడినాం. ఈ కలెక్టర్లు ఏం చేస్తున్నారో, ఈ ఎంఈఓలు ఏం చేస్తున్నారో, డిఈఓలు ఏం చేస్తున్నారో, ఈ గురుకులాలకు సంబంధించిన ఒక అయ్యా అమ్మ లేరు వీటికి. అసలు నిజంగా ఏదైతే గతంలో ఒక విధంగా ఉండే ఇప్పుడు ఒక తీరుగా ఉన్నది. ఈ సెక్రటరీలు కానీ ఇదొక కలెక్టర్లు కానీ వీళ్ళెవరు కూడా పర్యవేక్షించకుండా నిన్న అక్కడికి వెళ్ళిన కలెక్టర్ సిక్తా పట్నాయక్ ఏమంటుందంటే, ఈ ఫుడ్ వల్ల రాలేదు ఎఫెక్ట్, ఓన్లీ ఏదైతే బేకరీలో తిన్న ఐటమ్స్ ద్వారా లేదంటే కిరాణా షాపులలో కొనుక్కొని తిన్న ఈ యొక్క ఆహార పదార్థాల ద్వారా ఈ పిల్లలకు ఇంజ్యూర్ అయిందని చెప్పేసి ఆమె మాట్లాడుతుంది. నిజంగా ఒక మాట మా అడగదలుచుకున్నాము Morning News ద్వారా, ఏదైతే ఈ అనారోగ్యం బారిన పడ్డ పిల్లలందరూ కూడా అదే ఆ బేకరీకి వెళ్ళిందా, లేదంటే అదే ఆ కిరాణా షాప్కి వెళ్ళి వాళ్ళు తినే వీళ్ళు కూడా తిన్నారా? ఒక మాట ఆలోచించాలి మాట్లాడే ముందు. మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఉండి కూడా ఇంత చిన్నగా కొట్టివేయడం అనేది చాలా దురదృష్టకరం. ఏదైతే నిన్న వాంకిడికి సంబంధించిన విద్యార్థిని, గిరిజన విద్యార్థిని ఏవైతే చనిపోయారో వాళ్ళ తల్లిదండ్రుల గోడును చూస్తే ఒక మా బిడ్డ ఉన్నత చదువులు చదివి పై స్థాయికి ఎదగాలని మేము ఆశపడ్డాము, అందుకే మా దగ్గర స్తోమత లేక మేము గురుకుల పాఠశాలలో వేసినామని చెప్పి ఆ తల్లి రోధిస్తున్న పరిస్థితి. మీ కలెక్టర్ గారు, మీరు కూడా మీ ఇంట్లో కూడా ఇలాంటి ఘటన జరుగుంటే ఒకసారి ఆలోచించండి. మీరు కూడా ఏ కిరాణా షాప్కి వెళ్ళి కొనుక్కొని తింటే నా బిడ్డకి ఇట్లా అయింది, లేదంటే బేకరీకి పోయి ఆ పలానా స్వీట్ ఐటమ్ కొనుక్కొని తింటే ఇట్లా అయిందని చెప్పగలుగుతారా మీరు కూడా? మీకు అసలు మీకేమైనా ఉందా అని చెప్పేసి అడుగుతున్నా. మీరు ఒక మహిళగా ఇలాంటి అంటే ఏదైతే ఈ చిన్న ఘటనని మీరు అంత సింపుల్ గా తీయడం అనేది అక్కడ స్థానిక కలెక్టర్ వాళ్ళు ఏమంటారు, ఎంఈఓ కానీ తర్వాత ప్రిన్సిపాల్ కానీ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా తిన్నారు, మరి వాళ్ళకి ఎందుకు కాలే వీళ్ళకి అయిందని చెప్పేసి అంటున్నారు. ఏ స్కూల్లో కానీ ఏ హాస్టల్లో కానీ ఏ గురుకులాల్లో కానీ వీళ్ళు ఏదైతే టీచర్లు కావచ్చు, ప్రిన్సిపాల్ కావచ్చు, అదేవిధంగా అక్కడ పనిచేసే ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిల్లలకు వండిన తిండి తింటారని చెప్పేసి కూడా ఎక్కడ గ్యారంటీ లేదు. ఏదైతే రైస్ అదే అయి ఉండొచ్చు, కూరగాయలు అవే అయి ఉండొచ్చు, లేదంటే ఇంకా వేరే ఇతర ఐటమ్స్ కూడా అవే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళకు కుకింగ్ వేరే చేస్తారు అనేది వాస్తవంగా తెలుస్తున్న పరిస్థితి. ఎక్కడైనా సరే ఏ గురుకులాల్లో చూసుకున్నా, ఏ రెసిడెన్సీలో కానీ, సంక్షేమ హాస్టల్లో కావచ్చు, స్కూళ్ళలో కానీ ఇదే పరిస్థితి కొనసాగుతుంటది. కానీ ఇక్కడ కలెక్టర్ ఏం చెప్తుందంటే వాళ్ళకి కానీ ఇంజూర్ వీళ్ళకి ఎందుకు అయింది, వాళ్ళు బాగానే కదా, వీళ్ళకే వాంతులు విరేచనాలు ఎందుకని, వీళ్ళకే కడుపు నొప్పి ఎందుకు వచ్చింది అని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి. ఒక్కరిద్దరు అని అంటే డ్రామాలు ఆడుతున్నచ్చు, ఒక్కరిద్దరు అంటే నిజంగానే బయట పోయి కొనుక్కొని తిన్నారేమో, లేదంటే వాళ్ళ అమ్మాయి పెట్టిన తిండి తిని అట్లా అయ్యిరేమో అని చెప్పేసి అనుకోవచ్చు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు 40 మంది ఈ అస్వస్థకు గురైతే ఇంత చిన్న మాటగా తీసేయడం అనేది ఈ కలెక్టర్కు కానీ అక్కడ ఎంఈఓ కానీ మీరు అసలు నిజంగా మీరు మీ పదవులకు మీ ఉద్యోగానికి మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి అని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాము. పదే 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 ఇవే ఘటనలు జరుగుతుంటే సిగ్గుశరం లేకుండా ఇంకా ఈ ప్రభుత్వాన్ని వెంటేసుకురావడం కానీ, లేదంటే మీ యొక్క పదవులు మీ యొక్క ఉద్యోగాన్ని కాపాడుకునేందుకు మీరు మాట్లాడే మాటలు ఎందుకు అసలు చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అసలు ఈ ఒక ముఖ్యమంత్రి జిల్లాలో మొన్న ఇదే జిల్లా ఇదే స్కూల్లో గత 3 రోజుల కింద కూడా గత వారంలోనే మూడోసారి రిపీట్ అవుతుందంటే అక్కడ అధికారులు ఏం బర్లం కాస్తున్నారా, గాడిదలు కాస్తున్నారా, ఏం చేస్తున్నారు అక్కడ కలెక్టర్ కానీ ఎంఈఓ కానీ లేదంటే డిఈఓ కానీ ఏం చేస్తున్నారు? ఒకటే స్కూల్లో 3 సార్లు ఒకే వారంలో జరిగింది అని అంటే మీరు ఏం పని చేస్తున్నారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఒక ముఖ్యమంత్రి జిల్లా అయ్యుండి కూడా ఇలాంటి ఘటనలు ఆయన ఏంది ఒక కలెక్టర్ తోని మాట్లాడి రివ్యూ మీటింగ్ చేసి ఇట్లా జరగకూడదు అని చెప్పగానే మళ్ళా జరిగింది అని అంటే రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేస్తున్నారు? మీరు మాట్లాడలేరా దీని మీద? మీరు చర్యలు తీసుకోలేరా? మీ జిల్లాలో మీ ప్రాంతంలో మీరే మాట్లాడుకోకపోతే ఇంకా 33 జిల్లాలలో మీరేం కాపాడతారు? 33 జిల్లాలలో ఇన్ని 1000కి పైగా ఉన్న గురుకులాలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, వీటిలలో ఈ పిల్లలకు, పేద పిల్లలకు గ్యారంటీ లేదా? ఆ ఉండిన పేరెంట్స్ అంటున్నారు, అసలు మేము పిల్లల్ని బడికి తోలాలా లేకపోతే ఇంట్లో ఉంచుకోవాలా అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. గడగడ వణుకుతున్నారు ఆ పిల్లలు. మళ్ళీ దీన్ని పక్కన పెట్టి మీరు మళ్ళీ పైగా ఒక రాజకీయ కుట్ర తీసుకొచ్చి ఇది అట్లా జరగలేదు, వాళ్ళు ఏదో కొనుక్కొని తిన్నారు, చిరుతిండి తిన్నారు, చిల్లిగా మాట్లాడకండి కలెక్టర్ గారు. ఒకసారి దాని మీద రివ్యూ చేసి అసలు ఎందుకు ఏ ఫుడ్ వల్ల ఇది ఇన్ఫెక్షన్ అవుతుంది, ఏది ఇక్కడ పాయిజన్ అవుతుంది, ఏదైతే ఆహారం కలుషితం అవుతుందో దానికి కారణాలు ఏంటి, వాటరా లేకపోతే ముందులో ఉన్న ఏదైతే ఫుడ్ ఏదైనా ఎక్స్పైర్ డేట్ ఉన్నాయా, ఆయిల్ కానీ ఇంకేదైనా ఇతరత్ర సామాన్లు ఏమైనా ఉన్నాయా, లేదంటే అక్కడ వంట చేసే పరిసరాలు సరిగ్గా లేవా, అవి గమనించండి, వాటిపైన చర్యలు తీసుకోండి. ఎవరైతే వంట చేస్తున్నారో వాళ్ళు కూడా శుభ్రంగా ఉంటున్నారా లేదా అని వాటి మీద మీటింగ్ పెట్టి వాటి మీద పర్యవేక్షించాలి. కానీ ఈ పిల్లల మీద అనవసరంగా పేరెంట్స్ మీద పడేయడం అనేది చాలా దురదృష్టకరం. వాళ్ళకి పైసలు లేకనే గవర్నమెంట్ బయటికి తోలేరు, మళ్ళీ బేకరీలో కొనుక్కొని తిన్నారు, కిరాణా షాప్లో కొనుక్కొని తిన్నారు అని మాట్లాడడానికి మీకు ఎట్లా అనిపిస్తుందండి? అసలు వాళ్ళ దగ్గర పైసలు ఏముండవు. పేరెంట్స్ చాలా ఏదో కూలినాలు చేసుకొని బతికే పేరెంట్స్ గవర్నమెంట్ బళ్ళలకు తోలుతారు. మీ పిల్లల్ని తోలుతారా గవర్నమెంట్ బళ్ళకు? ఏదైనా ఎమ్మెల్యే గవర్నమెంట్ బళ్ళకు తోలుతారా పిల్లల్ని? ఏదైతే మంత్రి కానీ లేకపోతే ఈ యొక్క ఉద్యోగి కానీ గవర్నమెంట్ బళ్ళకు తోలుతారా పిల్లల్ని? మీ పిల్లలు మీకు భద్రంగా ఉండాలి, యువతల పేదవాడి పిల్లలు మాత్రం చచ్చిపోవాలి. ఇది ఎక్కడ న్యాయం అండి? నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి గారు మళ్ళీ రిపీట్ కావద్దని నిన్ననే చెప్పినాము. మళ్ళీ కూడా ఇక్కడైనా విద్యాశాఖ మంత్రిని నియమించండి. విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ అధికారులు కావచ్చు, విద్యాశాఖ సంబంధించిన ఎవరైనా సరే కరెక్ట్గా పనిచేయాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. సో ఇది ప్రధానంగా నిన్న జరిగిన ఘటన. ఇది అన్ని పత్రికల్లో దాదాపు ఈ ఆంధ్రజ్యోతిలో కావచ్చు, మిగతా పత్రికలలో కూడా ఇది మనము ప్రధానంగా ప్రచురించడం జరిగింది. సో అదే ఇదే మనం ఆరా పత్రికలో కూడా రాయడం జరిగింది. మళ్ళొకసారి ఈ యొక్క రిపీట్ చేసుకుంది అని చెప్పేసి కూడా మనము చూడడం జరిగింది. సో ఇది ప్రధానంగా ఒక వార్త. ఇక మరొక అంశం ఏంటంటే ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ ఘటనకు సంబంధించి మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులకు ఏదైతే తెలంగాణలో మూడు ఎయిర్పోర్ట్లు అని చెప్పేసి అభివృద్ధి కార్యక్రమాలు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఈ 3 ఎయిర్పోర్ట్లకు సంబంధించిన నిధులు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు త్వరగా చేపట్టాలని చెప్పేసి కూడా, అదేవిధంగా వీటికి సంబంధించిన కార్యక్రమాలు త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఈ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుని కలిసి భేటీ అయ్యి దాని ద్వారా డిస్కషన్ చేయడం జరిగింది. వీళ్ళు చర్చించిన క్రమంలో ఈ వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ విషయం కావచ్చు, అదేవిధంగా ఆదిలాబాద్, భద్రాచలం ఈ యొక్క 3 ఎయిర్పోర్ట్లకు సంబంధించి త్వరగా పనులు పూర్తి చేయాలని, తెలంగాణ అభివృద్ధికి మీరు సహకరించాలని చెప్పేసి కూడా ఏపీకి చెందిన కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో కింజరాపు రామ్మోహన్ నాయుడిని revanthreddy కలిసి మాట్లాడడం జరిగింది. సో ఆయన దానికి సానుకూలంగానే స్పందించినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ ఎన్డీఏ ప్రభుత్వంలోనే మేము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మేము కృషి చేస్తాము, ఈ 3 ఎయిర్పోర్ట్లు కూడా పూర్తయ్యేలాగా ప్రయత్నిస్తామని చెప్పేసి కూడా, భూసేకరణ త్వరగా పూర్తి చేయండి, భూసేకరణ చేస్తే పనులు ప్రారంభిస్తామని చెప్పేసి కూడా ఆయన హామీని ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఇలా మీటింగ్లో ఆయనతో పాటు డిప్యూటీ సీఎం కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా మన ఎంపీలు, మంత్రులు కూడా ఆయనతో పాటు ఉండడం జరిగింది. సో ఇది ఈ మీటింగ్. అదేవిధంగా ఏదైతే రక్షణ శాఖకు సంబంధించిన భూములు ఏదైతే ఉందో ఆ రక్షణ శాఖ భూములు కూడా మాకు ఇప్పించాల్సిందిగా ఈ రక్షణ శాఖ మంత్రిని నితిన్ గడ్కరీ, మన రాజ్నాథ్ సింగ్ కూడా అడగడం జరిగింది. ఈ రాజ్నాథ్ సింగ్ తో భేటీ అయిన సందర్భంగా ఈ ఏడాదిలో కేంద్రం నుంచి 50,000 కోట్లు తీసుకొచ్చాము అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ప్రపంచ స్థాయి తాత్విక కేంద్రంగా చేస్తామని చెప్పేసి కూడా ఈ బాపుఘాట్కు సంబంధించిన ఏదైతే 222 ఎకరాలు ఏదైతే ఉందో ఆ రక్షణ శాఖ భూములను రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయాల్సిందిగా రక్షణ శాఖ మంత్రిని కూడా వేడుకొనడం జరిగింది. సో దానికి సానుకూలంగానే స్పందించినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక ఇదే సమయంలో ఢిల్లీలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఎంత జనాభాకు అంత భాగస్వామ్యము దేశవ్యాప్తంగా అమలు జరిగే తీరాల్సిందిగా, ఏదైతే కులగణన ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా కూడా జరగాలని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. తెలంగాణలో ఇప్పటికే కులగణన 92% పూర్తయింది, ఇంకా మిగతాది కూడా త్వర త్వరగా పూర్తి చేస్తున్నామని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ సంవిధాన్ రక్షణ అభియాన్ సదస్సులో మాట్లాడిన ఆయన ధాన్యం కొనుగోలు కూడా త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా వీడియో కాన్ఫరెన్స్ జిల్లా కలెక్టర్తోని వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. సో ఢిల్లీ పర్యటనలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఇక్కడ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో సర్వే ఎలా జరుగుతుంది, అదేవిధంగా ధాన్యం కొనుగోలు ఎలా ఉన్నాయని చెప్పేసి కూడా దానిపైన కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో అది నిన్నటి అప్డేట్. దాదాపు అన్ని పత్రికల్లో కూడా ఇదే అంశం పైన ప్రచురించడం జరిగింది. ఇక మరొక అంశం ఏదైతే ఉందో, మూసీలో అక్రమ నిర్మాణాలను తొలగించాల్సిందే, నది గర్భంలో నిర్మాణాలకు మినహాయింపు, నదులు, చెరువులు, సమాజ ఉమ్మడి ఆస్తులు వీటన్నిటిని కూడా వాటి భూములను ప్రభుత్వం ఇళ్ల కోసం కేటాయించిన ఎట్లాంటి చట్టబద్ధత ఉండదని చెప్పేసి కూడా నిన్న హైకోర్టు నిన్న కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ మూసీ పరిధిలో ఏదైతే చెడు వ్యర్థాలు వస్తున్నాయో అవన్నిటిని కూడా రాకుండా నివారించాలి. ఖచ్చితంగా ఈ మూసీని ఆక్రమించి ఇల్లు కానీ లేదంటే కార్యాలయాలు కానీ ఏదైనా కట్టడాలు నిర్మించి ఉంటే ఖచ్చితంగా వాటిని కూల్చివేయండి, మూసీ ప్రక్షాళన అనేది చేసుకోండి అని చెప్పేసి కూడా నిన్న హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశించడం జరిగింది. సో దీనికి సంబంధించిన అంశము మరి ప్రధాన పత్రికల్లో కూడా ప్రచురించడం జరిగింది. ఇక అదేవిధంగా ఏదైతే ఈ ఈవీఎంల గురించి నిన్న కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా నిన్న తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన సంచలన కామెంట్ చేశారు. ఇక మాకు ఈవీఎంలు వద్దు, ఓన్లీ బ్యాలెట్లే ముద్దు అని చెప్పేసి కూడా బ్యాలెట్ పేపర్ల ద్వారానే తెలంగాణ భారతదేశం వ్యాప్తంగా కూడా ఇప్పటి నుంచి ఆ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే మొన్న జార్ఖండ్ కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఏదైతే జరిగిన నేపథ్యంలో ఆయన ఈ కామెంట్స్ చేయడం కూడా తీవ్ర సంచలనం రేపుతున్నాయి. అయితే ఇదే స్థాయిలో ఇదే విధంగా నిన్న ఇదే క్రమంలో సుప్రీంకోర్టులో కూడా ఈ ఈవీఎంలకు సంబంధించిన సంచలన తీర్పు అయితే ఈ సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. ఏదైతే కేఏ పాల్ ఉన్నాడో, కేఏ పాల్ ఈవీఎంలు వద్దు మాకు, ఆ బ్యాలెట్ పేపర్లే ముద్దు అని చెప్పి బ్యాలెట్ పేపర్ ద్వారానే దేశంలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా ఆయన ఒక పిల్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిల్ పైన నిన్న విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇదే ఇక పైన ఇలాంటి పిల్ ఫిర్యాదులు వస్తే కూడా మేము దాన్ని ఎంటర్టైన్ చేయము, వాటిని యాక్సెప్ట్ చేయము, ఖచ్చితంగా ఇలాంటివి మేము టైం వేస్ట్ చేయము ఇలాంటి వాటికి అని చెప్పేసి కూడా మీరు పిల్లు వేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు, సో ఇలాంటి పిల్లులు మీరు వేసి కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ కేఏ పాల్ పైన సుప్రీంకోర్టు నిన్న కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే ఈ ఈవీఎంలకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఇంకా ఇలాంటి ఎవరు కూడా కేసులు తీసుకురావద్దని చెప్పేసి హెచ్చరించిన క్రమంలోనే మా ఖర్గే చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈవీఎంలని మేము మీరు అంటే ఓడిపోతే ట్యాంపరింగ్ జరిగినట్ట, లేదంటే గెలిస్తే ట్యాంపరింగ్ జరగనట్ట అని చెప్పేసి కూడా దేశ అత్యున్నత న్యాయస్థానం కీలక కామెంట్స్ అయితే చేసింది. సో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలను వద్దంటూ వస్తుంది. కానీ ఈ ఏదైతే పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏకతాటి పైకి రాలేక అదే కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తేలేకపోతున్నాయి. కానీ నిన్న ఖర్గే మాట్లాడుతూ అన్ని పార్టీలను ఏకం చేస్తాము, ప్రజలను కూడా దీనిపైన అవేర్నెస్ తీసుకొచ్చి ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ ద్వారానే భారతదేశంలో ఎన్నికలు జరిగే విధంగా మేము ఒత్తిడి తీసుకొస్తాము, మేము అందుకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పేసి కూడా నిన్న ఖర్గే చేసిన వ్యాఖ్యలు అయితే మనకు పత్రికల్లో కూడా రావడం జరిగింది. ఇక అదే విధంగా నిన్న ఏదైతే మరొక వార్తాపత్రికలో వచ్చిన ప్రధాన వార్త ఏంటి అని అంటే ఈ పార్లమెంటు జరిగిన ఈ యొక్క 75 వసంతోత్సవాలకు సంబంధించి రాష్ట్రపతి నిన్న అక్కడ పాల్గొని ఆమె ప్రసంగించడం జరిగింది. ఈ పాత పార్లమెంటు సెంట్రల్ హాల్లో జరిగిన ఈ యొక్క 75 వార్షికోత్సవాల ఈ రాజ్యాంగ దినోత్సవంలో ఆమె కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వార్త ఏంటో ఒకసారి ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే రాజ్యాంగం మూల స్తంభం, ఘనంగా 75వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. సో భారత రాజ్యాంగం ప్రగతిశీల గ్రంథం, దీని ద్వారా సామాజిక న్యాయం, సమ్మిళిత అభివృద్ధి లక్ష్యాలను సాధించాం. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులు, పేద ప్రజల సొంతింటి కల నిజమవుతుంది. విద్యుత్, తాగునీరు, రోడ్డు మార్గాలు, వైద్య సేవలు కూడా లభిస్తున్నాయనే వ్యాఖ్య. 2047 నాటికి వికసిత భారత్ నిర్మాణ లక్ష్యం, మహిళా రిజర్వేషన్ల సాధికారత చట్టంతో మహిళా సాధికారత దిశగా కొత్త శకం. రాజ్యాంగ రచనలో 15 మంది మహిళలు పనిచేశారు. సో వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకో. పార్లమెంటు సెంట్రల్ హాల్లో ఈ ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం. 75 వసంతాలకు గుర్తుగా 2 పుస్తకాలు, స్మారక పోస్టల్ స్టాంపు విడుదల చేసింది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. సో దీనికి సంబంధించిన అంశము మనము నిన్న ఏదైతే రాహుల్ గాంధీ వైరల్ గా ఒకటి బీజేపీ వైరల్ చేస్తుంది. ఈ రాష్ట్రపతి నిల్చున్నప్పుడు కూడా రాహుల్ గాంధీ కూర్చున్నాడని చెప్పేసి ఏదైతే ఈ ఖర్గే ఆయన నిలబడమని చేసిన సైగలకు సంబంధించిన ఒక విజువల్ ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. అయితే ఈయనకు విజ్ఞత లేదు, ఈయనకు కనీసం గౌరవం లేదు. ఒక రాష్ట్రపతి, దేశ రాష్ట్రపతి, ప్రధాని అక్కడ ఉన్నప్పటికీ కూడా ఈయన కనీసం గౌరవం మర్యాద లేకుండా కూర్చోవడము, అందరూ నమస్కరించే కూడా ఈయన నమస్కరించకపోవడం అనే దానిపైన నిన్న బీజేపీ మాత్రము ఒక వీడియో వైరల్ చేస్తున్న పరిస్థితి. అయితే ఆయన తెలిసి చేసిందా, తెలియక చేసిందా, లేదంటే కావాలనే కూర్చుండా అనే దాన్ని పక్కన పెడితే మాత్రం ఈ బీజేపీ మాత్రము ఆయన పైన విమర్శలు చేసేందుకే ఈ వీడియో వైరల్ చేస్తుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ దీన్ని చేస్తున్న పరిస్థితి. ఇక మరొక వార్త చూసుకుంటే, సో ఇది నిన్న ఏదైతే ఈ 75 రాజ్యాంగ 75వ వార్షికోత్సవానికి సంబంధించిన వేడుకలు ఇది. సో నిన్న రాష్ట్రపతి ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించిన అంశం ఇలా ఉంటే, ఇక మరొక వార్త ఏంటంటే నిన్న జీడిమెట్లలో ఒక భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఈ భారీ అగ్ని ప్రమాదంలో దాదాపు 100 కోట్లు నష్టం జరిగినట్టుగా తెలుస్తుంది. ఒక పాలిథిన్ పరిశ్రమకు సంబంధించిన కంపెనీలో నిన్న పెద్ద ఎత్తున మంటలు రావడము, అదేవిధంగా మంటలు రావడం ద్వారా ఆ సమయానికి అక్కడ ఫైర్ ఇంజన్లు రాకపోవడం ద్వారా, అంటే వీలైనంత ఎక్కువగా ఏదో 1-2 వచ్చినాయట. సో అది మంటలు ఫైరింగ్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా వాళ్ళు అదుపు చేయలేకపోయారు. అక్కడ వాటర్ కూడా సఫిషియెంట్గా లేకపోవడం ద్వారా వాళ్ళు మంటలను అదుపు చేయడంలో విఫలమయ్యారు అని చెప్పేసి కూడా అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అగ్నిమాపక సిబ్బంది పైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఇదే క్రమంలో వాళ్ళు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. 1-2 పంపిస్తే ఎట్లా, ఇంత పెద్ద కంపెనీలో భారీ ఎత్తున అగ్ని ప్రమాదం జరిగిందని మేము సమాచారం ఇస్తే ఒక కంటి తుడుపు చర్యగా మీరు ఇట్లా రావడం జరిగిందని ఏదైతే సీరియస్ అయ్యారో వెంటనే అప్రమత్తమైన ఈ యొక్క అగ్నిమాపక సిబ్బంది కానీ పెద్ద ఎత్తున అగ్నిమాపక శకటాలను రప్పించి ఒక 40 ట్యాంకర్ల ద్వారా ఇది రాత్రి దాదాపు ఒక 10 గంటల పాటు సుదీర్ఘంగా ఈ యొక్క మంటలను ఆర్పేందుకు ఈ ఫైర్ సిబ్బంది చాలా శ్రమించారని చెప్పొచ్చు. తద్వారా కూడా బిల్డింగ్ మొత్తం కాలిపోయి అప్పటికి కూలిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రాణ నష్టం అయితే ప్రస్తుతానికి ఏం జరిగినట్లయితే ఏం తెలవడం లేదు. సో కానీ ఈ 100 కోట్ల ఆస్తి నష్టం అయితే జరిగినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ సమయంలో అక్కడున్న స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ స్థానికులు మాత్రము భయాందోళనలతో పరుగులు తీయడం జరిగింది. కొంతమంది ఇల్లు కూడా తట్టబుట్ట చదువుకొని అయితే సామాన్లు చదువుకొని కూడా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇది నిన్న ఈ హైదరాబాద్లో నిన్న ఇది ఒక ఘోర సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇక ఇది ఇలా ఉంటే ఇక మరొక వార్త ఏంటంటే నిన్న బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ప్రెస్ మీట్ లో సీఎం రేవంత్ రెడ్డి పైన కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు, తీవ్ర ఘాటు విమర్శలు చేయడం జరిగింది. మొన్న సోమవారం రోజు ఏదైతే ఈ ముఖ్యమంత్రి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించిన 100 కోట్లు ఏదైతే గౌతమ్ అదాని ఇచ్చారో వాటిని రిటర్న్ చేస్తున్నామని చెప్పేసి చెప్పిన వ్యాఖ్యలు, అదేవిధంగా ఇదే క్రమంలో బీఆర్ఎస్ తప్పుడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు తమ పైన, మేము అదానితోని సంబంధాలు కొనసాగిస్తున్నాము ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడిన దానిపైన ఈయన నిన్న మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ తీవ్ర విమర్శలు చేసిన పరిస్థితి. ఈయన పేరు ఏదే అనుముల రేవంత్ రెడ్డి కాదు, అబద్ధాల రేవంత్ రెడ్డిగా పేరు మార్చుకోవాలని చెప్పేసి కూడా ఆయన కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఒక నేను నన్ను తిడితే పర్లేదు కానీ అంత పెద్ద వ్యక్తిని 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని, తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తిని నువ్వు తిట్టడానికి ఎంత ధైర్యం అని చెప్పేసి కూడా ఆయన రేవంత్ రెడ్డిని వాళ్ళ నాన్నని తిట్టిండని చెప్పేసి కూడా ఆయన తీవ్ర అసహనంతో మాట్లాడడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు చేసిందో ఇప్పుడు మేము కూడా చేస్తున్నామని ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పుకోవచ్చిండో, కానీ ఇక్కడ ప్రజలకు అర్థమయ్యేది ఏంటి అని అంటే అప్పుడు మేము చేసినాం, ఇప్పుడు అప్పుడు వాళ్ళు చేసిరు, ఇప్పుడు మేము చేసినాం అని చెప్పేసి కూడా ఈయన ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలను కూడా మళ్ళీ దీన్ని ఈయన కవర్ చేయడం అనేది వీళ్ళిద్దరూ నిజంగా ఎంత అబద్ధాలు మాట్లాడుతున్నారు, ప్రజల్ని ఎంత మోసం చేస్తున్నారు అనేది కూడా పేద ప్రజలకు అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రం ఇదంతా కూడా గమనిస్తుంది. గతంలో వాళ్ళు చేసింది అంతే ఉంది, ఇప్పుడు మీరు చేసింది కూడా అదే పరిస్థితి. సో ఇంకా ఏదో అంటారు కదా, సన్నాయి మేళం అన్నట్టుగా వీళ్ళు వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు విమర్శలు చేసుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఏదైతే ఈ రాహుల్ గాంధీ తిట్టిన తర్వాత ఆయనకు సోయి వచ్చింది, ఈ బీఆర్ఎస్ వల్లనే ఈయన ఈ యొక్క డబ్బులు ఈ యొక్క వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తా అని చెప్పేసి కూడా ఆయన తప్ప ఆయన ఒప్పుకున్నాడు. సో కానీ ఇట్లాంటి ఏదైతే కేంద్రానికి రాష్ట్రానికి సంబంధించిన పనులు ఏందో తెలియదు, ఆ యొక్క కార్యక్రమాలు ఎవరు చేస్తారో కూడా తెలియదు. ఈ రక్షణ శాఖకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఏదైతే మైక్రోసాఫ్ట్కి సంబంధించిన విషయాలను కూడా ఆయన కొన్ని వెల్లడించడం జరిగింది. ఈ క్రమంలోనే ఆయన సీఎం పైన కూడా తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇది దాదాపు ప్రధాన పత్రికలో వచ్చిన వార్తలు. ఇక మరొక అంశం ఏంటంటే నిన్న ఒక వ్యక్తి ఎవరైతే లాటరీలో దాదాపు 6 రూపాయలకు లాటరీ కొని కోటీశ్వరుడు అయింది అని చెప్పేసి కూడా మనం ఆర్ఆర్ న్యూస్లో ఒక ఆశ్చర్యకరమైన వార్తని మనం ఒకటి ప్రచురించడం జరిగింది. ఆయన జాక్పాట్ కొట్టిండు లాటరీలో, దాదాపు కోటి రూపాయలు దక్కించుకున్నాడు. పంజాబ్కు చెందిన ఈ యొక్క సింగ్ ఎవరైతే ఉన్నాడో ఆయన 150 రూపాయలు పెట్టి దాదాపు ఒక 20 టికెట్లు ఎంతో కొన్నాడంట. ఆయన దానికి ఒక కోటి రూపాయలు అనేది ఒక లాటరీ తగిలింది. ఆయన ఏదైతే లాటరీకి సంబంధించిన ఏదైతే సమస్య ఏదైతుందో అక్కడ పోయి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆయన ఒక సంతోషాన్ని వెలిబుచ్చడం జరిగింది. ఇదే సమయంలో ఆయన యొక్క ఆర్థిక స్థితిగతులు కావచ్చు, ఆయన యొక్క గృహ నిర్మాణం పూర్తి చేసుకోవడం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ పిల్లలను చదివించుకోవడంతో పాటు నేను సమాజానికి కూడా ఇందులో కొంత అమౌంట్ ఇస్తా అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఇందులో కొంత డబ్బుని పేదలకు కావచ్చు, అదేవిధంగా సమాజానికి నేను ఖర్చు పెడతా అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించడము ఒక సంతోషదాయకమైన విషయము. సో ఇంకా ప్రధాన పత్రికల్లో దాదాపు ఇవే వార్తలు కనిపిస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏదైతే ఈ మహారాష్ట్రకు సంబంధించిన ముఖ్యమంత్రి పదవి ఎవరికి వస్తుంది, ఏంది అనే దానిపైన నిన్న ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఏక్నాథ్ షిండే నిన్న రాజీనామా చేసి గవర్నర్కు రాజీనామా పత్రం అందజేయడం జరిగింది. ఆయన వెంట ఫడ్నవీస్ కావచ్చు, అజిత్ పవార్ కూడా ఉన్నారు. సో వెంటనే రాజీనామా పత్రం ఆమోదించిన గవర్నరు వీళ్లకు ఏదైతే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పేసి కూడా షిండేకు ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి వెంటనే ఆయన యాక్సెప్ట్ కూడా చేశారు. సో ప్రస్తుతానికి ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న పరిస్థితి. ఇక నిన్న మరొక విషయం ఏంటి అని అంటే, డిజైన్లు లేకుండానే కాళేశ్వరం ప్రాజెక్టులో సుందిల్ల బ్లాక్ 2 పనులు, అప్పటి రామగుండం సిఈ ఆదేశాలతోనే ఇతర బ్లాక్ల డిజైన్లతో నిర్మాణం, జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఎదుట కాళేశ్వరం ఇంజనీర్ల అంగీకారం, తప్పుడు అఫిడవిట్ పై కమిషన్ ఆగ్రహం, ప్రమాణం చేసి అబద్ధాలు చెప్తారా, క్రిమినల్ చర్యలు ఉంటాయని హెచ్చరిక, 16 మంది ఇంజనీర్ల క్రాస్ ఎగ్జామినేషన్, నేడు మరో 18 మంది ఇంజనీర్ల విచారణ అని చెప్పేసి ఈ కాళేశ్వరం పంచాయతీ అయితే ఒడిసేటట్లేదు. ఈ విచారణ సంవత్సరాల పాటు కొనసాగుతుంది తప్ప ఇంకా కూడా ఈ కమిషన్ ఇంకా ఎప్పుడు వాళ్ళకు రిపోర్ట్ చేస్తుంది, దీనిపైన ఏం చర్యలు తీసుకుంటారనే దానిపైన ఇంకా మనకైతే క్లారిటీ అయితే రావట్లేదు. సో దీనికి సంబంధించిన విషయం అయితే ఇది. ఇక మరొక అంశం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఈ గురుకులాలకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో దీనిపైన నిన్న రచ్చ జరిగిందని చెప్పొచ్చు. ఇంకా మరొకసారి ఇలాంటి ఘటన రిపీట్ కాకుండా చూసుకోవాల్సిందిగా, అదేవిధంగా ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తల్లో కూడా ఇవే ఇక దాదాపు చెప్పేది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ గురుకులాలకు సంబంధించి ఏం చర్యలు తీసుకుంటుందో ఏమో మనం వేచి చూడాలి. సో ఇది మా ఈరోజు Morning News లో జర్నలిస్ట్ కోణం అనే కార్యక్రమం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, చేయండి. అదేవిధంగా మీరు ఈ యొక్క కార్యక్రమం ఎలా ఉంది ఏంటి అనే దానిపైన మీ కమెంట్ని మాకు తెలియజేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఉన్న వీడియోలన్నింటినీ కూడా మీరు చూసి వాటిపైన కమెంట్ తెలియజేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. సో మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయమని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఇది ఇంతటితో ఈరోజు Morning News ఇక పూర్తి చేస్తున్నాము. Thank you, thank you very much. నమస్తే.